అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈజీ స్నాక్ రెసిపీ అయిన banana pancakes ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ మన వీడియోలో చూద్దాం. 2 బనానా తీసుకొని ఇలా రౌండ్ కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. హాఫ్ కప్ బెల్లం వేసుకోవాలి. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే ఒక కప్ అయినా వేసుకోవచ్చు. ఒక కప్పు పాలు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, బనానా పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. Half teaspoon baking powder, half teaspoon vanilla essence వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది అలా ఉండాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని గరిటెతో ఇలా రౌండ్గా వేసుకోవాలి. నేను చిన్నగా వేసుకున్నానండి, మీరు పెద్దగా కావాలంటే అలా అయినా వేసుకోవచ్చు. మూత పెట్టి 1 మినిట్ ఉడకనివ్వాలి. 1 మినిట్ తర్వాత ఇంకో సైడ్ తిప్పుకొని ఇంకో 1 మినిట్ ఉడకనివ్వాలి. అలా 2 సైడ్స్ బాగా ఉడికాక ప్లేట్లోకి తీసుకోవాలి. అలా మీకు ఎన్ని ప్యాన్ కేక్స్ కావాలంటే అలా వేసుకొని 1 మినిట్ బాగా ఉడకనివ్వాలి. 1 మినిట్ కంటే ఎక్కువ ఉంచకండి, మాడిపోతాయి. అలా 2 సైడ్స్ బాగా ఉడికాక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో healthy and easy snack recipe అయిన banana pancakes ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.